Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు హెల్తీగా పిల్లల లంచ్ బాక్స్లోకి ఒక రైస్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, పాలక్ రైస్. ఈ పాలక్ రైస్ మనకు చాలా కమ్మగా ఉంటుంది. అలాగే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా క్విక్ అండ్ ఈజీగా ఈ రైస్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా మనం కలర్ఫుల్గా రైస్ వాళ్ళకి చేసి పెడితే కనుక వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇక ఆలస్యం చేయకుండా ఈ పాలక్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా పాలకూరను శుభ్రం చేసుకుని తీసుకోవాలి. ఇలా కాడలతో సహా ఈ పాలకూరను మనం ఈ రైస్లోకి వాడేసుకోవచ్చు. నేను ఒక పెద్ద కట్టె వరకు ఈ పాలకూరను తీసుకున్నాను. ఇప్పుడు ఇలా అంతా కూడా శుభ్రంగా కడిగిన ఈ పాలకూరను మనం బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఈ పాలకూరను పక్కన పెట్టేసుకుని మనం రైస్ని కూడా ముందుగా వండి ఉంచుకోవాలి. నేనైతే ఒక పెద్ద గ్లాస్ వరకు రైస్ని తీసుకుని ఇలా పొడి పొడిగా వండి ఉంచుకున్నాను. నార్మల్ రెగ్యులర్ బియ్యాన్నే తీసుకోవాలి. దీనికి బాస్మతి రైస్ కన్నా కూడా ఇలా రెగ్యులర్ రైస్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు పాలకూరను బాయిల్ చేసుకోవడానికి స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ పాలకూరను అంతటినీ కూడా వేసేసుకోవాలి. జస్ట్ ఒక ఐదు నిమిషాలు అలా మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు బాయిల్ చేయక్కర్లేదు. ఇలా బాయిల్ చేసుకోవడం వల్ల కొద్దిగా పసిరి వాసన అన్నది తగ్గుతుంది. ఈ రైస్ టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత మనం ఈ ఆకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఓన్లీ ఆకుని ఒకటి సపరేట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకు కొంచెం ఆకు అన్నది సాఫ్ట్ అవుతుంది. ఆ టైంలో మనం పక్కకు తీసేసుకోవచ్చు. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఈ ఆకు అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని మనం మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకు గ్రైండ్ చేసుకున్నప్పుడు కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఎనిమిది పచ్చిమిర్చి వరకు వేస్తున్నాను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు వాటర్ ఏమీ వేయనవసరం లేదు. ఇలా మెత్తని ప్యూరీలాగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి ఎంత మెత్తని ప్యూరీలాగా గ్రైండ్ అయిపోయిందో. ఇలా సాఫ్ట్గా ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్యూరీని పక్కన పెట్టేసుకుని మనం రైస్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై ఇలా దలసరిగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిలే వేస్తున్నాను. ఇప్పుడు ఒక వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయల్ని ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి వేసుకోవడంలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వెల్లుల్లి కొద్దిగా ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి.
ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే కనుక మనకు త్వరగా ఫ్రై అయిపోతాయి. అలాగే రైస్లో కూడా చక్కగా మిక్స్ అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఈ ఆనియన్స్ ఇంకా త్వరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకోవాలి. గరం మసాలా చాలా తక్కువగానే వేసుకోవాలి. వేసి వేయనట్టుగా వేస్తే మనం తినేటప్పుడు లైట్గా మసాలా ఫ్లేవర్ తగిలి చాలా బాగుంటుంది. చాలా తక్కువ మసాలా వేస్తున్నాం కాబట్టి అసలు ఘాటుగానే అనిపించదు. చూసారు కదండి, ఇప్పుడు ఈ మసాలా అలాగే సాల్ట్ పసుపు అంతా కూడా మిక్స్ చేసుకుని ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ పాలకూర పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పాలకూర పేస్ట్ అంతటినీ కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ పాలకూర పేస్ట్ని వేయించుకోవాలి. కనీసం ఒక ఐదు నిమిషాలకి మనకు ఈ పాలకూర పేస్ట్ అన్నది చక్కగా ఫ్రై అయిపోతుంది. మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. మనం ముందుగా ఉడకబెట్టుకున్నాం కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యి మనకు పచ్చివాసన పోయి కమ్మటి వాసన వస్తుంది. అప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని ఇందులోకి మనం ముందుగా వండి ఉంచుకున్న రైస్ని వేసేసుకోవాలి. ఈ రైస్ని అంతటినీ కూడా వేసేసుకుని మనం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో కమ్మగా ఉండే పాలకూర రైస్ రెడీ అయిపోద్ది. ఇలా మనం కలర్ఫుల్గా పెడితే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. ఒక్కొక్కసారి పిల్లలు సరిగా రైస్ తినకుండానే తీసుకొచ్చేస్తారు. అటువంటప్పుడు ఇలా మనం రైస్ని ఇలా కలర్ఫుల్గా చేసి పెడితే వాళ్ళు మొత్తం ఫుల్గా తినేసి ఖాళీ బాక్సులు ఇంటికి తీసుకొస్తారు. ఇలా అంతా కూడా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. వేడి మీద కొంచెం ఇలా తడిగా అనిపించినా చల్లారిన తర్వాత పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పాలకూర రైస్లోకి మరింత ఫ్లేవర్ కోసం ఒక వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకున్నాను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసినా పర్వాలేదు, కానీ వేసుకున్నా బాగుంటుంది. చూసారు కదండి, అంతా మిక్స్ చేసేసుకుని దీనిని మనం పిల్లలకు లంచ్ బాక్స్లోకి చేసి పెట్టవచ్చు, లేదంటే మనమైనా లంచ్లోకి డిన్నర్లోకి అయినా కూడా చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా పిల్లలకు లంచ్ బాక్స్ రెడీ అయిపోతుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా మనం మార్నింగ్ టైం హడావిడి లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా మీకు ఏమైనా లంచ్ బాక్స్ రెసిపీస్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. Thanks for watching.